హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చూడండి, గోధుమ పిండితో చేసిన పొంగనాలు చాలా టేస్టీ, సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం ముఖ్యంగా చేసుకోవచ్చండి. Healthy recipe, breakfast, evening snacks కింద ఇట్లా చేసామనుకోండి, చూడండి ఎంత స్మూత్గా ఉందో. అలానే మంచి హెల్దీ రెసిపీ కూడా. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారు కదండి, రండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గుంత పొంగనాలు ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. వెడల్పుగా ఉన్న బౌల్లోకి గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. అట్లానే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేటప్పటికి బియ్యం పిండి ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. చూడండి, నేను పెద్ద స్పూన్తో వేస్తున్నాను, మీరు మీడియం సైజ్ స్పూన్ అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో దాంతో సగం బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఉన్నర మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు బియ్యం పిండి తీసుకున్న కప్పుతోటే కప్పు అంతా పెరుగు యాడ్ చేసుకోవాలి. కొంచెం మీరు క్యారెట్ని యాడ్ చేసుకోవాలండి.
క్యారెట్ అనేది మన ఇష్టం అండి, కొంచెం కావాలి అంటే ఇంకాస్త క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. మిగతా ఇంగ్రీడియంట్స్ వేస్తాం కాబట్టి జస్ట్ కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీడియంగా ఉన్న ఉల్లిపాయని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న సైజు టమాటాని చిన్న ముక్కలు చేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమంలో కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి తీసుకోండి. చూడండి, ఇట్లా చాలా సన్నగా చాప్ చేసుకోవాలి. చాపర్లో వేస్తే మరీ పేస్ట్లా వస్తే ఇలా రింగ్స్గా కట్ చేసుకుంటే చూడటానికి తినేటప్పుడు బాగుంటుందండి. అందుకని నేను జస్ట్ సిజర్తో సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ బాగా ఒకసారి కలిపేసుకోవాలి, అన్నీ కూడా సమపాల్లో కలిసేటట్టు. చూసారు కదండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నింటినీ మనము తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. కప్పుతో మనం పిండి తీసుకున్నాం కదా, అదే కప్ అంత వాటర్ తీసుకుంటే దీనిలో కొంచెం కొంచెం కావలసినంత సరిపడినట్టు యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా కలిపేసుకోవచ్చు. అయిపోయింది ప్యాటర్న్ అంతా కూడా బాగా దగ్గరగా మనకు పునుగుల పిండి ఎలా ఉంటుందో అట్లాగా, మరీ చిక్కగా కాదు మరీ పలచగా కాదు, మీడియంగా కలుపుకోవాలి. అంటే గారెల పిండి ఉంటుంది చూసారా, ఆ కేటగిరీలో రావాలి. ఇట్లా పిండి అంతా కూడా ఒకసారి దమ్ చేసుకుంటూ కలుపుకోవాలి బాగా. ఇప్పుడు తురిమిన కొత్తిమీర కొంచెము, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం తినే సోడా వేసానండి, మీరు ఈనో అయినా వేసుకోవచ్చు. ఈనో కంటే తినే సోడా కొంచెమే జస్ట్ వేసుకున్నాను. మీ చాయిస్ ప్రకారం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి మిశ్రమం అంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవడమేనండి. ఈ పిండి ఎక్కువసేపు నానాల్సిన పని కూడా లేదండి. వెంటనే మనం గుంత పొంగనాల్లో కొంచెం కొంచెం ఆయిల్ తీసుకోవాలి.
చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ గుంత పొంగనాల్లో కాస్త ఫ్రై అవ్వడానికి సరిపడినంత, అంటే కొంచెం డ్రాప్స్, ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు వేసుకొని కొంచెం చిన్న మంట మీద పెట్టుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని గుంత పొంగనాల్లో వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇలా చేసి పెట్టండి. ఎప్పుడు దోశ, ఇడ్లీ రొటీన్ టిఫిన్స్ కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టారంటే ఇంకా చేస్తూనే ఉండాలి మనం, అట్లా ఉంటుంది రెసిపీ అనేది. వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి ట్రై చేయండి మరి మీరు కూడా. చూడండి, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి తీస్తే మొత్తం అంతా కూడా ఒకవైపు బాగా త్రీ ఫోర్త్ మగ్గిపోయింది. ఇంకొక వైపు కొంచెం టర్న్ చేసుకుందాం. మూడొంతులు ఫ్రై అయిపోయింది కదండి, ఇంకా ముంచితే సరిపోతుంది. టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి మూత తీసేస్తే అయిపోయిందండి. గుంత పొంగనాలు అనేవి వేడివేడిగా రెడీ అయిపోయినాయి. చూసారా, చూపిస్తాను చూడండి, కలర్ చేంజ్ అయింది, సరిపోతుందండి ఈ విధంగా ఫ్రై అయితే. ఇప్పుడు వీటిని మనము ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలాగ మిగిలిన పిండి కూడా వేసేసుకుంటే ఎన్ని తింటారో లెక్కలేదు, ఎన్ని తిన్నా హెల్త్కి ఏం కాదు. మంచి రెసిపీ అండి, ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. ఈ గుంత పొంగనాల కాంబినేషను పల్లీల చట్నీ, టమాటా పచ్చడి రెండూ కూడా సూపర్ ఉంటాయండి. నేను ఈ టమాటా పచ్చడి కూడా రీసెంట్గా చేశాను, అది కూడా నీకు వీడియోలో పెట్టానండి, లింక్ వెళ్ళి చూడండి. చూసారా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసి నాకు కామెంట్ చేసేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్స్లో అలర్ట్లో వస్తాయండి. Thank you for watching. Thank you for your support.